Friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ఇరవై ఒకటవ తేదీ ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో మరి వారం పళ్ళు వరుసలో కిలారి కోడల రేట్ అయితే ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఇక్కడ మనకు దేశీయ సీమ కాడి కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడివి?
మనమేనప్పా.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పినామప్పా.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
కడపలు చేసిన
మలపులలో ఉన్నాయి. భరోసా బాగున్నాయా సేద్యానికి?
బరాస్ ఫుల్ ఉన్నది చేయడానికి.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
నాగలాపురం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు లాస్ట్ పదిహేడు. రైట్. శ్రీరామ మన తరచుగా తెలిసిన విషయమే. సేద్యానికన్నా మంచి భరోసా ఇస్తారు. నేరుగా లొకేషన్కి వెళ్తే మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇవి కూడా బ్లాక్ దేశీయ మా కట్టు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
రెండు రెండు వేసేవే, రెండు రెండు వేసేవే.
ఎన్ని? రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
ఒకటి పది.
వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కనకవీడు.
కనకవీడు గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
తొంభై పద్నాలుగు ఇరవై ఐదు అరవై ఐదు నలభై నలభై ఒకటి.
తొంభై పద్నాలుగు ఇరవై ఐదు అరవై ఐదు లాస్ట్ నలభై ఒకటి. ఫాలోవర్స్లో దూడలైతే ఈ వారం ఏం కనిపించట్లేదు మరి చూద్దాం. ఎంత సైజే కనిపిస్తుంది మొత్తానికి కిలారి. ఏనా పళ్ళు ఉన్నాయనా?
ఆరు బళ్ళు ఉండారు.
రెండు ఆరే ఉన్నాయా? ఏం చెప్పిన రేటు?
ఒకటి రోజు చెప్పాను.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలకు చెప్తున్నారు. మన కంపాడు వాసెస్లు మీచాల చిన్నోడు అనగారు. ఇవి ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి అంటారు?
మూడు చేతలు
మూడు జతలు. పళ్ళు వరుస అన్ని పళ్ళు కలిపినట్టు అన్ని పళ్ళవే.
అన్ని పళ్ళు
ఇచ్చేసిన ఏమన్నా ఉన్నాయా?
అన్నీ ఒకటి రెండు రెండు
ప్రస్తుతానికి ఇది ఒక్క కాడే ఉంది. భరోసా ఏం చెప్తారు రైతులకి?
ఆరు మనసు.
గెలాలు బాగోతాయి అంటారు. నెంబర్ చెప్పండి మీది.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ముప్పై ఆరు తొంభై ఎనిమిది.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ముప్పై ఆరు లాస్ట్ తొంభై ఎనిమిది. మరి ఇలాంటి సైజులు ఏమైనా ఇంటికాడ ఉన్నాయంటారా? ఇంకేం లేవా?
రాలేదు.
మరి దూడలు ఎప్పుడు వస్తాయంటారు రైతులకి?
ఇంకో రెండేళ్ళు ఆగాలి.
ఇంకా రెండు నెలలు ఆగాల్సిందే అంటారు. ఇప్పుడు ఏదో సైజ్ అయితే వస్తుంటారు అరుదుగా. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి ఎడం పక్కగానే మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తుంది ఇది దూడ. ఏం చెప్పినా రెండు కలిపి కాడైతే
కాడి ఇది పాల పళ్ళు, ఇది రెండు పళ్ళు వేసింది.
ఇది పలపల్లే ఉందా? ఇది
ఇది పాల పళ్ళు కానొస్తుంది ఇదిగా.
పలపల్ల పల. ఏం చెప్పిన రేటు?
ఇది తొంభై రెండు చెప్పినాను.
నైంటీ టూ థౌజండ్, తొంభై రెండు వేలుగా చెప్తున్నారు కాడి పైన అయితే.
కాడి సింగల్ యాభై రెండు చెప్పినాను.
అదొకటి సింగిల్ అయితే ఏం చెప్తారు? ఫిఫ్టీ టూ థౌజండ్, యాభై రెండు వేలు చెప్తున్నారు. వస్తే అదొకరికి మాట్లాడుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకలడోన
చిలకల్దన్ వాసస్సులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. సాగినా అయినా ఏమన్నా లైట్గా?
సాగినవి కాడి నంబర్ తెలీదప్పా నాకే.
నెంబర్ చెప్పండి మీది. ఊరికే రమ్మంటావా?
రుక్రమ్మ కాశీమ సాగినవి.
కానీ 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 దాంట్లో ఏముండదు. సాగినా గెలాలైతే మా గులి మాదిరి కనిపిస్తుంది ఇది, బాహుబలి వలె. అవు ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మరి ఏనా పళ్ళు ఉన్నాయనా కాడి?
నాలుగు పళ్ళు.
మా కిల్లారు మహారాష్ట్ర చాలేనా మంచి సైజులో ఉన్న కాడి రెండు కూడా నాలుగు నాలుగు పాలలో కాయలతో ఉన్నాయి, ముర్రలతో.
మూడు ఒకటి పదహారు.
ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి పదహారు, one lakh fifty sixteen thousand, లక్ష పదహారు వేలుగా చెప్తున్నారు. రైతు సోదరులు వస్తే అది ఒకటి ఏమన్నా మాట్లాడుకునే అవకాశం మరి ఉన్నదంటారా?
ఇస్తాం.
నచ్చిన మాట్లాడుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మలు తిను మరి.
కమ్మల్దిన్న వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రామాంజనేయ గారు మనకు అరుదుగా తెలిసిన విషయమే. నెంబర్ చెప్పండి మీరు.
Six three double zero five three double eight five eight.
Six three double zero five three double eight last five eight. కొంచెం బెదరున్నాయి, అందుకే అనివార్య కారణాల వల్ల లాంగ్లో వీడియో తీసడం జరిగింది. దూడల పని కదా.
ఒకటి ఇరవై
ఏం చెప్తున్నారు కాడి రేట్ ఇవి?
ఒకటి ముప్పై.
ఒక్కటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. అలానే కలిపేసినాయి కదా, మలపల్లో ఉన్నాయి.
మలపలే.
గెలల భరోసా బాగానే అంటారా?
బాగుంది.
రైతులు వస్తే మాస్ది.
మాట్లాడు మాట్లాడుకోవచ్చు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాచాపురం నుంచి.
మాచాపురం వాసస్సులు, ఇక్కడ నందవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
డెబ్బై పదమూడు పదిహేడు అరవై నలభై ఐదు.
డెబ్బై పదమూడు పదిహేడు అరవై నలభై ఐదు. మరి ఇంటి దగ్గర ఇలాంటి సైజులు ఏమైనా ఉంటారా? ఇది ఒక్క కాడ అండి ప్రస్తుతానికి ఇక్కడ మార్కెట్కి అయితే పోయినాయని.
ఆరు వేసుకొచ్చింది. మూడు పైన మూడు మిగిలాయి.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజులో ఒక్కటే మరి కనిపిస్తుంది కిలారి. ఏనా ఒకటే ఉండదా ఇది?
ఒకటేనాపా అరవై రెండు చెప్పినా.
ఏం చెప్తున్నారు రేటు? సిక్స్టీ టూ థౌజండ్, అరవై రెండు వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉందంటారా, కలిపిందా?
కడపల్లి కలిపింది.
అవునవునా? ఏ పక్క వస్తుంది గలంలో ఇది?
రెండు పక్కలు
ఏ బాగున్నానప్ప ఆనందరాజు, బాగున్నావా?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి వాసస్సులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. కోసిగాన గారిది మనకు తెలిసిన విషయమే. ఈ వారానికి ఇది ఒకటి ఇంకేం తెచ్చింటారా?
ఇది ఒకటే. ఇది నంబరు డెబ్బై ఐదు అరవై తొమ్మిది జీరో ఐదు ఇరవై ఒకటి అరవై ఎనిమిది.
ఇది ఒక్కటి. డెబ్బై ఐదు అరవై తొమ్మిది జీరో ఐదు ఇరవై ఒకటి లాస్ట్ అరవై ఎనిమిది. ఏపా ఆనందరాజు ఆరాం తిరుగుతున్నా, ఏం ఇచ్చేసినావా ఎట్టా?
లేదనంగా ఉండవు మీ ఎదురు చెప్పి.
నదులు తీసినావు కదన్న.
చూసివా మరి నువ్వు? ఇక్కడ అప్ప తని తీయద్దు.
మా తమ్ముడే అన్న ఈడ.
తమ్ముడే, నీ పేరు ఏం పేరు?
శ్రీకాంత్.
శ్రీకాంత్. ఆనందరాజు. నీ పేరు?
చార్లీస్.
రైట్.
లేట్ అయిపోతుంది.
అవునవును.
అవును, సగం మలుపులో.
ఏనా పళ్ళలో ఉన్నాయా? మలపుల్లో ఉన్నాయి. ఏం చెప్పినారు కడి రేటు?
లక్ష ఐదు.
ఒకటి ఐదు ఫ్రెండ్స్. మరి వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలకు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కడిమెట్ల.
కడిమెట్ల వాసిస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. గిల్లలు బాపోతున్నాయా?
గేదెల బాబా.
నెంబర్ చెప్పండి అమ్మ ఇది.
అరవై రెండు ఎనభై ఒకటి నలభై ఎనిమిది డబల్ సున్నా డెబ్బై రెండు డెబ్బై రెండు.
అరవై రెండు ఎనభై ఒకటి నలభై ఎనిమిది డబల్ సున్నా లాస్ట్ డెబ్బై రెండు. ఓ ఆటికే పాటికే వస్తాను. ముర్రలతో కనిపిస్తున్నాయి కాడైతే. నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ వారం పళ్ళు వరుసలో కిలారి సామ్రాజ్యంలో సరుకు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా ఇవి?
మా నాలుగు బళ్ళు, రెండు నాలుగు బళ్ళు.
ఏనా పళ్ళు రెండు కూడా? ఏం చెప్పినారు రేటు?
తొంభై ఐదు చెప్పిండాము.
నైంటీ ఫైవ్ థౌజండ్, తొంభై ఐదు వేలుగా రేట్ అయితే చెప్తున్నారు.
తొంభై ఐదు ఎనభై ఐదుకి అడుగుతున్నారు.
ఇక్కడే అడుగుతున్నారా ఎనభై ఐదు వేలకి?
ఎనభై ఐదుకి ఇక్కడ అడుగుతున్నారు. నా నుండి తొంభై పట్టుకున్నాను.
మీరు ఫిక్స్ రేటు తొంభైకి అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు అని చెప్తావు.
తొంభై ఒకటే ఒకటే తక్కువ తొంభై.
తొంభైకి. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
మా కోసి రెండు పక్కన కట్ చూసి పట్టుకున్నాం.
కోసిగి వాసేస్తారు. అంతే అంటారా? నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఐదు డెబ్బై మూడు సున్నా ఎనిమిది నాలుగు తొమ్మిది ఏడు ఐదు.
తొంభై ఐదు డెబ్బై మూడు సున్నా ఎనిమిది నాలుగు తొమ్మిది లాస్ట్ ఏడు ఐదు.
నీదేమన్నా కార్డు?
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏమన్నా పళ్ళు ఉన్నాయా ఇవి?
నాలుగు
రెండు నాలుగే ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
తొంభై ఐదు
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. గిరాలు బాబోతున్నాయంటారా?
పోతాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికి.
గుడికల వాసిస్తారు. నెంబర్ చెప్పండి అమ్మ.
తొంభై ఐదు పదహైదు యాభై తొమ్మిది నలభై ఆరు నలభై ఆరు ఇరవై ఐదు ఇరవై ఐదు.
తొంభై ఐదు పదహైదు యాభై తొమ్మిది నలభై ఆరు లాస్ట్ ఇరవై. ఇది ఒక్క జతనే ఇంక తెచ్చినారు ఈ వారం. ఈ జత పాటు ఇది తెచ్చినారు. ఇవేం చెప్పినారు?
అవి ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. ఈ కార్డ్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం సంత అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా ఏ జత నచ్చితే నేరుగా పలు వరుసలు ఈ విధంగా ఉన్నాయి, మాట్లాడుకోవచ్చు. ఫుల్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.